హలో అందరికీ, ఈరోజు మీకు రాగి సూప్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ రాగులు మిల్లెట్స్లో ఒకటి. ఇందులో ఎన్నో ఆరోగ్యకరమైన పోషకాలు ఉంటాయి. మనం ఎక్కువగా ఈ రాగి పిండితో రాగి జావా, రాగి రొట్టెలు ఇలా స్వీట్స్ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము. కానీ ఈరోజు ఒక కొత్త రెసిపీ రాగి సూప్ వెజిటేబుల్స్తో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాము. దీనికోసం ముందు రాగి వాటర్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఒక బౌల్ని తీసుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్స్ రాగి పిండిని తీసుకోవాలి. ఇందులో వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి అంతా కలిసేలా ఇలా కలుపుకోవాలి. ఇలా లిక్విడ్ ఫామ్లో ఉండాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న ఈ రాగి వాటర్ని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ రాగి సూప్ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక బాండి పెట్టుకొని అందులో ఆయిల్ లేదంటే బటర్నైనా వేయొచ్చు. ఇలా ఆయిల్ని వేసుకొని ఆయిల్ వేడయ్యాక సన్నగా తురుముకున్న అల్లం వెల్లుల్లి తురుముని, ఇలా సన్నగా తరిగించుకున్న ఆనియన్ని వేయాలి. ఇప్పుడు మనకు నచ్చిన వెజిటేబుల్స్ని వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఇప్పుడు సన్నగా తరిగిన క్యారెట్ని, సన్నగా తరిమిన ఫ్రెంచ్ బీన్స్ పీసెస్ని, క్యాప్సికమ్ పీసెస్ని, కార్న్ని, గ్రీన్ పీ పచ్చి బఠానీని యాడ్ చేసుకున్నాను. ఇవన్నిటిని ఇలా కలుపుకోవాలి. ఇవి పూర్తిగా కుక్ అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు. దీనికోసం రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం పెప్పర్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు టేస్ట్ కోసం. ఇలా యాడ్ చేసుకున్నాక వీటన్నిటిని కలుపుకొని హాఫ్ బాయిల్ చేసుకోవాలి. ఇలా పూర్తిగా కుక్ అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు. ఇప్పుడు ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పీసెస్ని కాసేపు బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఉడుకుతుండగానే ఇంతకుముందు మనం కలిపి పెట్టుకున్న రాగి వాటర్ని వేసి బాగా కలుపుకోవాలి. ఇలా రాగి సూప్ మనకు కావలసిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఇలా ఉడికించుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు గ్యాస్ని ఆఫ్ చేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే రాగి సూప్ రెడీ. దీన్ని హాట్ హాట్గా సర్వ్ చేసుకోవచ్చు. ఇది పిల్లల నుండి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటుంటారు. వింటర్లో మంచి సూప్ అని చెప్పొచ్చు. ఇప్పుడు కావాలంటే కొంచెం లెమన్ని స్క్వీజ్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. Thank you.